హద్దు మీరితే చర్యలు తప్పవు, హూందాగా వ్యవహరించండి, అత్యుత్సాహం ప్రదర్శించవద్దు, దిగజారుడు చర్యలు తగ్గించుకోండి, దీనివల్ల వ్యవస్థకే చెడ్డ పేరు వస్తుంది. ఐఏఎస్ ప్రభుత్వ ఉద్యోగులకు సిఎస్ హెచ్చరిక అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. మొన్న ఒక ఏది కలెక్టర్స్ పోయి ఇట్లా కాలు మొక్కుతుండు, సివిల్ సర్వెంట్ యూపీఎస్సీ చదివి ప్రిలిమ్స్ రాసి మెయిన్స్ రాసి దాన్ని ఏమంటారు ఇంటర్వ్యూ పోయి దాని తర్వాత వచ్చి ట్రైనింగ్ చేసి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కాళ్ళు మొక్కుడు ఏందయ్యా నాకు అర్థం కాదు. ఈ భారతదేశానికి సంబంధించిన రాజ్యాంగ వ్యవస్థ చదువుకున్నావు, ఈ భారతదేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో రాజకీయ నాయకులు ఎట్లుంటారో కూడా నీకు తెలుసు. ఈ అధికారులకు సంబంధించి ఇదేం పోయే కాలమో నాకు అర్థం కాదు అసలు. మొన్న ఆయన కాలు మొక్కుతుంటే నాకే ఇజ్జత అనిపించింది. ఆ సివిల్స్ రాసిన వ్యక్తి అంటే ఉద్యోగం రాకపోవచ్చు కానీ అది ఎంత కష్టపడి రాస్తాం, ఎంత కష్టపడి చదువుతాం, మాకు ఇజ్జత్ తీసుకునే పనులు ఎందుకు నాకు అర్థం కాదు. రాజకీయ నాయకులు అంటే రజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాడే రాజకీయ నాయకుడు అవుతాడు. మనం కాలేం, మనం మంచి చేసేటోళ్ళం, మనం చేయలేము. లంగ పని దొంగ పని అన్ని పనులు వచ్చినోడే రాజకీయ నాయకుడు అవుతాడు. నేను చెప్తున్నా కదా, ఇది నేను చెప్పిన అంశం కాదు. ఎవరు మన గాథ ఇన్నే అంటాడు ఎప్పుడైనా. రాజకీయ నాయకుడు అంటే రజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాళ్ళు. గావల్ల కాలు మొక్కుడేంది? ఈ అధికారులు కూడా మాకు మా మంత్రి తెలుసు, మా ఎమ్మెల్యే తెలుసు, లేకపోతే మా వాడేసి ఏంది ఇది గాలివే కంపెనీ పెట్టుకున్నాడు, మీకేం అవసరమే? ప్రభుత్వ శాఖలలో పనిచేసినప్పుడు ప్రభుత్వానికి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించే పనిలో ఉండరు. వాడు తెలుసు వీరు ఏముంటుంది ఆడ 5 సంవత్సరాలు వాళ్ళు ఊసిపోయే పార్టీ అది, దాన్ని పట్టుకొని మీరెందుకు ఎగురుతారు? నాకు అర్థం కాని విషయం ఇది. పోలీస్ వ్యవస్థ అట్లనే ఉంటుంది, కొన్ని శాఖలు అట్లనే ఉంటాయి. ఏందో ఇది నాకు అర్థం కాదు. మీరు రాజ్యాంగానికి లోబడి పనిచేయండి, మీరు ఏమున్నాయో మీ అవి పనిచేయండి. పలానా పొలిటీషియన్ ఫోన్ చేసిండు, పలానా మినిస్టర్ ఫోన్ చేసిండు, ఏ మినిస్టర్ని కలుసుడు సీఎంను కలుసుడు పెద్ద పని అయింది. ఆయన నాకు తెలిసి ఏముంటుంది ఆయనతో, ఫోటో దిగుతూ కావచ్చు, నువ్వు నమస్తే అంటే నేను పేరు పెట్టి పిలుస్తాడు, ఏమొస్తుంది ఆడ? 5 సంవత్సరాలు ఉండేటోళ్ళు ప్రజలల్లో మంచి పేరు తెచ్చుకోర్రి, ప్రజలతో మంచిగా ఉండేర్రి, ప్రజలతో మనం పూర్తి స్థాయిలో కూడా సఖ్యతగా ఉండాలి, మమేకంగా ఉండాలి. అరే భయ్, తెలంగాణ ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో నడిపినప్పుడు 1200 మంది విద్యార్థులు అమరవీరులు అయ్యిల్లు కదా, వాళ్ళ కుటుంబాల గోస అరణ్య రోదన తెలుసా మీకు ఇది? ఇప్పుడు జ్వరం వచ్చింది, కొడుకుంటే దావఖానాకు తీసుకుపోవు, ఇన్నాని మెడికల్ ఏంది మందులు తీసుకోవచ్చు, పైసలు ఇంట్లో లేకపాయే, వృద్ధాప్య వయసుకొచ్చిళ్ళు, ఎవడు చూసుకోవాలనుకుంటారు? 1200 కుటుంబాల తల్లుల గర్భకోశ ఈ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం. ఒక జనరేషన్ పూర్తి స్థాయిలో కూడా తమ త్యాగ ఫలితాలను ముద్దాడకుండా వదిలేసిపోయింది.